హాయ్ ఫ్రెండ్స్, రంగుల ప్రపంచంలోకి ఒక మ్యాజికల్ జర్నీకి రెడీనా? ఈరోజు మనం తెలుగులో రంగుల గురించి భలే సరదాగా నేర్చుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మన కలర్ క్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాం. ఓసారి మీ చుట్టూ చూడండి. చూసారా ఏమేం కలర్స్ కనిపిస్తున్నాయి? ఆకాశం నీలంగా, చెట్లేమో పచ్చగా, పువ్వులైతే అబ్బో రంగురంగులు చాలా ఉన్నాయి కదూ. సరే, ఈరోజు మనం కొన్ని మెయిన్ కలర్స్ పేర్లేంటో తెలుసుకుందాం. సో మన ఈ అడ్వెంచర్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం కలర్స్ని కలెక్ట్ చేయాలి. అంటే వాటి పేర్లు నేర్చుకోవాలన్నమాట. రెడీనా మరి? Let's go!
మన ఫస్ట్ కలర్ ఎరుపు, యాపిల్ లాగా, టొమాటోలాగా.
నెక్స్ట్ వన్ నీలం, మన ఆకాశంలాగా.
ఇప్పుడు ఆకుపచ్చ, చెట్లు, ఆకులు అన్నీ ఇదే కలర్.
ఆ తరువాత పసుపు, సన్ఫ్లవర్లాగా బ్రైట్గా. ఇది నలుపు, మన జుట్టులాగా.
ఫైనల్గా తెలుపు, పాలలాగా.
సూపర్! ఎప్పటిదాకా మనం కలెక్ట్ చేసిన కలర్స్ అన్నీ ఇక్కడున్నాయి చూడండి. ఇది మన కలర్ ట్రెజర్ మ్యాప్ అన్నమాట. ఏమున్నాయి చూద్దామా? ఎరుపు, నీలం, ఆకుపచ్చ, పసుపు, నలుపు, తెలుపు. అరే, ఇంకా గులాబీ, నారింజ, గోధుమ, ఊదా కూడా ఉన్నాయి. వావ్, మన కలెక్షన్ భలే ఉంది కదా!
సరే, మన దగ్గర ఇప్పుడు కలర్ నేమ్స్ ఉన్నాయి. మరి వాటిని ఎలా వాడాలి? ఇప్పుడు మనం ఫస్ట్ మ్యాజిక్ స్పెల్ నేర్చుకోబోతున్నాం. రెడీనా?
ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది చూడండి. ఎరుపు అనే కలర్ నేమ్ ఉంది కదా, అది ఒక గులాబీ గురించి చెప్పేటప్పుడు ఎర్రగా మారిపోతుంది. చూసారా? ఎరుపు గులాబీ అని చెప్పం, ఎర్ర గులాబీ అంటాం. భలే ఉంది కదూ ఈ ట్రిక్!
అలాగే ఇంకోటి చూద్దాం. తెలుపు అనే పదం ఏమవుతుందంటే తెల్లగా మారుతుంది. తెల్ల కారు అనమాట. సింపుల్.
ఇక లాస్ట్ ఎగ్జాంపుల్, నలుపు ఏమో నల్లగా మారుతుంది, నల్ల జుట్టులాగా. చూసారా, ఈ చిన్న చేంజ్తో మనం ఎంత ఈజీగా వస్తువుల్ని కలర్స్తో డిస్క్రైబ్ చేయొచ్చో. ఓకే, మన కలర్ అడ్వెంచర్లో ఇప్పుడొక ఇంట్రెస్టింగ్ పార్ట్కి వచ్చాం. మనం ఒక మాస్టర్ దగ్గర్నుంచి ఒక పవర్ఫుల్ సీక్రెట్ నేర్చుకోబోతున్నాం.
ఆయనే రమేష్ గారు. ఈయన ఒక తెలుగు పండితులు, అంటే తెలుగు లాంగ్వేజ్ ఎక్స్పర్ట్ అన్నమాట. ఆయన మనకు కలర్స్ వాడటానికి ఒక సూపర్ ఫార్ములా చెప్పబోతున్నారు. జాగ్రత్తగా విందాం.
ఇదిగో వచ్చేసింది ఆ మ్యాజిక్ ఫార్ములా. దీన్ని మనం గా మ్యాజిక్ ఫార్ములా అని పిలుద్దాం. చాలా సింపుల్. స్టెప్ 1, ఏదైనా ఒక కలర్ తీసుకోండి.
నీలం తీసుకుందాం. స్టెప్ 2, దానికి చివర్లో గా అనే మ్యాజిక్ వర్డ్ యాడ్ చేయండి. స్టెప్ 3, అంతే, అది నీలంగా అయిపోతుంది. ఎంత ఈజీ కదా!
సరే, ఇప్పుడు మనం ఈ సూపర్ ఫార్ములా నేర్చుకున్నాం కదా, దీన్ని వాడి మన చుట్టూ ఉన్న వాటిని కలర్స్తో ఎలా చెప్పొచ్చో చూసేద్దాం. మన కొత్త పవర్ని యూజ్ చేసే టైమొచ్చింది.
ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. ఆకాశం నీలంగా ఉంది. చూసారా? నీలంకి గా యాడ్ చేశాం. అంటే ఆకాశం బ్లూ కలర్లో ఉంది అని చెప్తున్నాం. ఇంకొకటి చూద్దాం. ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి. ఇక్కడ ఆకుపచ్చకి గా యాడ్ చేశాం. లీవ్స్ గ్రీన్గా ఉంటాయని చెప్పామన్నమాట.
ఇప్పుడిది చూడండి, పాలు తెల్లగా ఉంటాయి. తెలుపు అనే కలర్ ఇక్కడ తెల్లగా అని వాడాం. ఈ ఫార్ములా నిజంగా చాలా యూస్ఫుల్ కదా. Okay, last one. కాకి నల్లగా ఉంటుంది. నలుపు ఏమో నల్లగా అయింది. చూసారా? ఈ గా ఫార్ములా అనేది కలర్స్ గురించి మాట్లాడటానికి మనకి దొరికిన ఒక సూపర్ పవర్ లాంటిది.
మన కలర్ జర్నీ ఎంత కూల్గా సాగిందో చూసారా? ఫస్ట్ కలర్ నేమ్స్ కలెక్ట్ చేశాం, తర్వాత ఎర్ర, నల్ల లాంటి మ్యాజిక్ వర్డ్స్ నేర్చుకున్నాం. ఆ తర్వాత పండితులు చెప్పిన గ సూపర్ ఫార్ములా కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు మీ టర్న్. చెప్పండి, మీకు ఏ రంగుంటే చాలా ఇష్టం? మరా రంగుతో ఇప్పుడే మనం నేర్చుకున్నట్టు ఒక వాక్యం చెప్పడానికి ట్రై చేస్తారా? తప్పకుండా చేయండి. మళ్ళీ ఇంకో సరదా టాపిక్తో కలుద్దాం.